Hi friends, welcome back to our channel Radhika world. నేను మీ రాధికని. ఆల్రెడీ లాస్ట్ టైం నేను చెప్పాను కదండి, వీడియోలో షార్ట్లో చెప్పాను కదా, నేను మా మామయ్య గారి అబ్బాయి పెళ్లి కోసం మా అమ్మమ్మ గారి ఊరికి వస్తున్నానండి. ఇదేనండి మా అమ్మమ్మ గారి ఊరు, రామచంద్రాపురం అనమాట. ఏలూరు దగ్గర రామచంద్రాపురం. దగ్గర దగ్గరగా నేను వచ్చి మా మామయ్య వాళ్ళ అమ్మాయి పెళ్ళప్పుడు వచ్చి ఇన్ని రోజులు స్టే చేసాం. మళ్ళీ ఇప్పుడు రావడం ఇన్ని సంవత్సరాల తర్వాత. నేను పుట్టి పెరిగిన ఊరు. మ్యాక్సిమం ప్రతి ఒక్క పిల్లలు అంటే అమ్మమ్మ గారు ఇంట్లోనే పుడతారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పిల్లలు అయితే వాళ్ళు పుట్టేది అమ్మమ్మ గారి ఇంట్లోనే అని చెప్పాలి. నేను పుట్టింది పెరిగింది కూడా అంతా ఇక్కడే, సెవెంత్ వరకు ఇక్కడ చదువుకున్నా. ఇదే అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. కాకపోతే అప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. But one person is missing. మా తాతగారండి నేనే. యాక్చువల్లీ నేను తాతగారు అలా పిలవను, మా ఉడత అని చెప్తాను అనమాట. మేము ముద్దుగా అలా పిలుచుకునేదాన్ని. నీట్నెస్కి మారిపోయారు అనమాట. ఎంత నీట్గా పెట్టుకుంటుందో చూడండి. ఉన్న దాంట్లో చాలా శుభ్రంగా ఉంచుకోవటం మా అమ్మమ్మ అలవాటు అనమాట. ఇది బీరువా, నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా ఈ బీరువాని.
ఈ పౌడర్ డబ్బా మా అమ్మ చిన్నప్పుడుదంటండి. అదే ఈ కాలంలో అయితేనా సంవత్సరానికి రెండు మూడు మారుస్తాము. ఎంత భద్రంగా దాచుకుందో, నీట్గా ఉండటంలో మా అమ్మమ్మ తర్వాతే అనమాట. అలాగే పూజలన్నా కూడా మా అమ్మమ్మకి చాలా ఇష్టము, భక్తి అంటే చాలా ఇష్టం.
చాలా కూల్ పర్సన్ అనమాట ఈయన.
తాత అంటే గుర్తొచ్చేది ఆయన చిరునవ్వు అండి. ఎవరినైనా చాలా చక్కగా చిరునవ్వుతో పలకరిస్తూ ఉండేవాడు. కూల్ పర్సన్ అనమాట తాత. అమ్మమ్మ అంటే స్ట్రిక్ట్నెస్, నీట్నెస్, ఏదో ఒక దూల పనులు చేయటం, అమ్మమ్మ చేతిలో తన్నులు దెబ్బలు తినటం అనమాట. రోజుకో పెన్సిల్ ఎరేజర్ పోగొట్టుకురావటం, దాన్ని అమ్మమ్మ తెలియకుండా తాత కొని పెట్టడం అనమాట. అలా ఉండేది. నేను ఉడతా అంటే తాత బుడతా అని వైట్ అండ్ వైట్లో పెద్దరాయుడు లెక్క ఉండేవాడండి, చాలా నీట్గా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన మనవరాళ్ళు అనమాట. యాక్చువల్లీ ఆరుగురు అయితే ఒక మనవరాలు చిన్న పిల్లని ఫోటో తీలా, మధ్యలో ఒక్కగాని ఒక మనవడండి. ఇప్పుడు ఆ ఒక్క మనవడు పెళ్ళి అనమాట. అందుకే మాకు ఇంత హంగామా. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు బయట నుండండి. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎక్కడున్నా, అమ్మమ్మ ఎక్కడున్నా అక్కడ ఒక పూల వనం అనమాట. ఎందుకంటే పూల చెట్లు బాగా పెంచుతుంది, ఎంతో ఓపికతో పెంచిద్దండి పూల మొక్కల్ని. ఇల్లుని కూడా అంతే శుభ్రంగా ఉంచుకుంటుంది అనమాట. వర్షం ఫుల్ వర్షాలండి, పెళ్ళికని వచ్చాము, ఫుల్ వర్షాలు అనమాట.
ఇక్కడ చెట్టు చూసారా, విచిత్రంగా ఉంది కదా. అదేనండి కదంబ వృక్షం అంట. నేను సాయిబాబా గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు కనిపించింది. అరే ఇది కదంబ వృక్షంలా ఉంది అని ఆగి చూస్తే అదేనండి. చెట్టు నిండా కూడా విరగబూసున్నాయి. కాకపోతే అవి మొగ్గ దశలోనే ఉన్నాయి. ఇంకా కాయలు అంటే చూడటానికి కాయల్లాగా ఉన్నాయి అన్నమాట. ఆకాకరకాయలు ఎక్కువ ఉన్నాయి కానీ ఇంకా పువ్వులు అయితే విచ్చుకోలేదు. కానీ వరలక్ష్మి వ్రతం ఎలాగో ఉంది కదా, అమ్మవారికి ఇష్టం అని చెప్పి కాయలు మొత్తం తెంపటం మొదలుపెట్టా. తొందరగా తెగటం కూడా లేదండి, చెట్టుకి కొంచెం టైం పడుతుంది, గట్టిగా ఉన్నాయి అన్నమాట. చెట్టు అంతా దులిపేసినట్టు కోసానండి. చాలా పెద్ద చెట్టు, చూడటానికి కొద్దిగా పనస చెట్టులాగా ఉంది. ఇక్కడ చాలామందికి ఇవి చెట్టు తెలియదంటండి. అమ్మమ్మ వాళ్ళు ఊరు నుండి తెచ్చుకున్న కదంబ పువ్వులతో వరలక్ష్మి వ్రతం ఆఖరి శుక్రవారం రోజైతే చేసుకున్నాను. ఇవేనండి ఊరు నుండి తెచ్చుకున్న కదంబ పుష్పాలు. మీకు ఎప్పటి నుండి పెళ్లి వీడియోస్, హల్దీ వీడియోస్, అలాగే మేము చేసినటువంటి హంగామా అంతా కూడా వస్తాయండి. మీరు అలాంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, వీడియోస్ నేను టకటక పోస్ట్ చేస్తా, మీరు చకచకా చూసేయచ్చు అనమాట. సో ఇలాంటి వీడియోస్ని అస్సలు మిస్ చేయొద్దు, ఎందుకంటే చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుందండోయ్.